Hello everyone, welcome back to our channel. ఒక టేస్టీ స్నాక్ మంగోడే రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం పెసర్లు లేదా పెసరపప్పు ఉండాలి. నేనైతే పొట్టు పెసర్లు కొన్ని, పొట్టు పెసరపప్పు కొన్ని తీసుకున్నాను. మీరు మొత్తం పెసర్లైనా, మొత్తం పెసరపప్పు అయినా, లేదంటే పొట్టు పెసరపప్పు అయినా తీసుకోవచ్చు. ఇదైతే నేను ఒక 6 to 7 hours నానబెట్టాను. ఓన్లీ పెసరపప్పు అయితే ఒక 4 అవర్స్ నానితే సరిపోతుంది. నేను కొంచెం పెసర్లు, గుండు పెసర్లు తీసుకున్నాను కాబట్టి ఎక్కువ టైం పట్టింది నానడానికి. దీన్ని ఒక స్ట్రెయినర్లో వేసి వాటర్ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ టీ స్పూన్ సోంపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, వెల్లుల్లిపాయలు ఒక 7 నుంచి 8, అల్లం ముక్కలు ఒక అంగుళం ముక్క, పచ్చిమిర్చి ఒక 4, ఎండుమిర్చి ఒక 2-3 తుంచి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి వేసుకొని అదే మిక్సర్ జార్లోకి మనం నానబెట్టి వడగట్టి పెట్టిన పెసరపప్పును వేసుకోవాలండి. బరకగా రుబ్బుకోవాలి, పల్సిచ్చుకుంటూ, మెత్తగా ఉండొద్దు. మనం వాటర్ లేకుండా వేసాం కాబట్టి ఇలా గట్టిగా ఉంటుందండి, లేదంటే జారు జారుగా అయిపోతుంది. నేనైతే 2 వాయిల కింద మిక్సీ పట్టుకున్నాను. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయ, మనం ఆమ్లెట్కి ఏ విధంగా కట్ చేసుకుంటామో అలా కట్ చేసి వేసుకోండి. కొంచెం పెసరపప్పు ఒక 2 టేబుల్ స్పూన్ నానబెట్టి వేసానండి. అక్కడక్కడ పలుకులుగా తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర తరుగు, కొంచెం కరివేపాకు తరుగు వేసుకొని, ఉప్పు వేసాం కదా మనం మిక్సీ పట్టేటప్పుడు, చూసి కొంచెం వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా రౌండ్గా చిన్న చిన్న బాల్స్లా వేసుకోవాలి. ఆయిల్ అయితే ఏ మాత్రం పట్టలేదండి, ఒక 2 టేబుల్ స్పూన్ కూడా పట్టలేదు. నేను 3 ఆయిల్ వేయించేసరికి కూడా ఇలా గట్టిగా రుబ్బుకున్నాం కాబట్టి ఆయిల్ పట్టదు. చూడండి, నేను తీసిన టిష్యూస్లోనే ఉంచాను, ఏ మాత్రం ఆయిల్ లేదు. ఇది పిల్లలకి కూడా హెల్దీ అని చెప్పచ్చు. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching.